ఎగ్జిబిషన్కి వెళ్తారనేటువంటి మాట మీతో పంచుకుంటూ ఒక్కసారి గట్టిగా మనం మన కరతాళధ్వనులు వినిపిద్దామా? మన ప్రియతమ నేతలకి గట్టిగా ఉండాలి పెద్దలారా. Yes yes hats off to you, hats off to you. మీ అందరికీ కూడాను పేరు పేరున పేరు పేరున కృతజ్ఞతలు, మనపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అక్కడ సచ్ సత్యకుమార్ యాదవ్ గారు, మన మంత్రివర్యులు, అలాగే నారాయణ గారు, ఇతర పెద్దలంతా ఉన్నారు. విగ్రహావిష్కరణం జరగబోతోంది. శుభముహూర్తం ఇది. పెద్దలందరి సమక్షంలో మన ప్రియతమ నేత విగ్రహావిష్కరణం జరుగుతోంది. మన దేవుడి విగ్రహావిష్కరణం జరుగుతోంది. అద్భుతంగా మనస్ఫూర్తిగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మీకు తెలుసు కదా, అమరావతి అమరావతిలో
మేడం ప్లీజ్ వెనక్కి వెళ్ళండి మేడం, లోపలికి వెళ్ళండి మేడం.
भारत माता की जय। अमर रहे अटल बिहारी वाजपेयी जी, अमर रहे।
అన్న విగ్రహం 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 బయట పెట్టమను.
अमर रहे अटल बिहारी वाजपेयी जी, अमर रहे अटल बिहारी वाजपेयी जी, अमर रहे।
విగ్రహం అది లేదన్న, శివన్నది ఉంటుంది. ఓకే ఓకే సూపర్ అన్న.
भारत माता की अमर रहे अटल बिहारी वाजपेयी जी, अमर रहे।
ఎప్పటికీ ఆయన అమరుడే.
अमर रहे अटल बिहारी वाजपेयी जी, अमर रहे।
వాళ్ళంతా కూడా చూస్తున్నారనేటువంటి ఆనందం వెల్లివిరుస్తుంది.
अमर रहे अटल बिहारी वाजपेयी जी, अमर रहे।
గౌరవనీయ మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు అందరినీ కూడాను యోగక్షేమాలు
సాధిస్తాం సాధిస్తాం అటల్ జీ గారి ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం.
సార్ ప్లీజ్
మహావిమోహన్నట్టుగా యోగక్షేమాలు అడుగుతున్నట్టుగా
మాతా की अमर रहे अटल बिहारी वाजपेयी जी, अमर रहे। जोहार जोहार अटल बिहारी वाजपेयी जी,
కొంచెం బ్యాక్ రండి, బ్యాక్ రండి, బ్యాక్ రండి, కొంచెం బ్యాక్ రండి, బ్యాక్ వెళ్ళండి అన్న, బ్యాక్ రండి.
మూర్తిమత్వాన్ని ఆవిష్కరించారు గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా Chandrababu Naidu గారు, కేంద్ర మంత్రి వర్యులు Shri Shivraj Singh Chauhan గారు.
Sir sir one second sir, sir one second sir, sir please side రండి సార్.
శివచంద్రుల కలయికగా ఆ ఆ మిత్రత్వం మరింత బలీయమవుతూ ఆ మహనీయ మూర్తికే పుష్పాంజలులు సమర్పిస్తూ ఉన్నారు. వినమ్ర మనస్సుతోటి పుష్పాంజలులు సమర్పిస్తూ ఉన్నారు మన అటల్ బిహారీ వాజ్పేయి గారికి. బా ఎంత సుందరంగా తీర్చిదిద్దారండి చూడండి. క్లోజప్కి వెళ్ళాక ఎంత బాగుందో. మన మనస్సుల్లో నాయకుడంటే ఇలా ఉండాలి అని చెరగని ముద్ర వేసినటువంటి మహనీయ మూర్తి అండి. చాలా అరుదుగా ఉంటారు ఇలాంటి నాయకులు, ఇలాంటి పెద్దలు. అటల్ బిహారీ వాజ్పేయి గారంటే అది పార్టీ ఏదైనా విపక్షమైనా సరే స్వపక్షీయంగానే మాట్లాడతారు. అందు ఆయనతోటి సంభాషించేటప్పుడు మాత్రం మనం అంటూ ఉంటామే మామూలుగా ఒళ్ళు దగ్గర పెట్టుకోనని, ఎందుకంటే ఆయన ఏ వాదానికి కట్టుబడి ఉండరు. దేశవాదం, ప్రజావాదం, ప్రజల సంక్షేమం, దేశ సౌభాగ్యం, ఈ రెండు మాటలకే ప్రాధాన్యత. కాబట్టే అంత నిక్కచ్చిగా అంత నిఖార్చగా నిలిచినటువంటి మహానాయకుడు, మహాయోగి, మహాతపస్వి, మహర్షి గౌరవనీయ అటల్ బిహారీ వాజ్పేయి గారిని మనవి చేసుకుంటూ, దేశం కంటే పార్టీ పెద్దది. ఆయన అన్నటువంటి మాటే, దేశం కంటే ఒక్కొక్కసారి పెద్దదిగా ఉంటుంది. ఏది పార్టీ కంటే దేశం పెద్దదంటాడు, ప్రజాస్వామ్య అధికారం కంటే కూడా గొప్పది అంటారు. ప్రతిపక్షంలో ఉన్న ప్రభుత్వాన్ని గౌరవించేటువంటి వ్యక్తిగా, ప్రభుత్వంలో ఉన్న ప్రతిపక్షాన్ని ఆలింగనం చేసుకునేటువంటి ఒక నాయకుడిగా, అత్యవసరమైనటువంటి నేతగా ఎప్పటికప్పుడు ఆయన యొక్క రాజకీయ సంస్కృతి అనేది అలా ఉంటుంది. ఎప్పటికప్పుడు భవిష్యత్తుకు ఒక చక్కటి అజరామరమైనటువంటి భవిష్యత్తు సందేశం ఇచ్చినటువంటి మూర్తిగా ఎప్పటికీ గుర్తుండిపోతారు. ఒక బోధ చేసినటువంటి శక్తిగా గుర్తుండిపోతారు అటల్ బిహారీ వాజ్పేయి గారు. గౌరవనీయ కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు, నాయకులందరితోటి ఒక గ్రూప్ ఫోటో అక్కడ జరుగుతోంది. యా ఇక ఇప్పుడు అక్కడి నుంచి అందరూ తరలి వెళతారు.